యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. లేవీయకాండము ఇరవై మూడవ అధ్యాయం. ఇక్కడ ఆయన మోషే ద్వారా ఈ పండుగల గురించి చెప్పడం మనం చూడొచ్చు. ఏడు ఏడు పండుగలు ఈ అధ్యాయంలో రాస్తా ఉంటున్నారు. ఈ పండుగలకి ప్రభు పెట్టిన చక్కటి పేర్లు రెండవ వచనంలో మనం చూసినట్లయితే హోలీ అసెంబ్లీస్ అపాయింటెడ్ టైమ్స్, అంటే ఇవి పరిశుద్ధమైన సమాజంగా కూడి వచ్చే వేళలు. అంతేకాకుండా ఇవి దేవుడు నియమించిన సమయాలు, my appointed times అని అంటున్నాడు. అంటే వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళు చేసుకునేది కాదు, కానీ దేవుడు చెప్పినట్టు వీళ్ళు ఈ విషయాలు చేసేవారిగా ఉండాలి. కనుక దేవుడు ఎందుకు ఈ దినములు ఇంత ప్రత్యేకమైనవి, ఎందుకు ఇవి పండగ దినములు అంటే దేవుడు చెప్పాడు కాబట్టి పండగ దినములు. దేవుడు దానికి కారణాలు కూడా ఇస్తా ఉంటున్నాడు. మొదటి పండగ అంటే దీంట్లో విచిత్రమైన ఆహారం ఏదో తినేది లేక బలర్పించేది ఏం లేకపోయినా కానీ ఇది ప్రతి వారం వాళ్ళు చేసుకోవాల్సిన ఆచారము. పదాజ్ఞల్లో ఒకటి సబ్బాతు దినాన్ని ఆచరించడం. అంటే ఆరు దినములు పనిచేసిన తర్వాత ఏడో దినం విశ్రాంతి. ఇశ్రాయేలీలకి ఏడో దినం అంటే సబ్బాతు దినం అంటే శనివారం. కనుక శనివారం వాళ్ళకి విశ్రాంతి దినముగా ఉండేది. ఆ దినమున వాళ్ళు ఏ పని చేయకూడదు. ఏ పని చేయకుండా వాళ్ళు సబ్బాతు దినాన్న ప్రభు కొరకు ప్రతిష్ఠితంగా, ప్రభు కొరకు ప్రత్యేకంగా పటిష్ఠించుకొని వారు ఉండాలి. ఎందుకు ప్రభు విశ్రాంతి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు అని అంటే, ఈ సబ్బాత్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇది ప్రభు ఆదికాండం మొదటి అధ్యాయంలో సృష్టికర్తగా సమస్తమును సృష్టించిన తర్వాత ఆరు దినముల్లో సృష్టి అంతా అయిపోయిన తర్వాత ఏడో దినాన ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. ప్రభు ఏడో దినాన విశ్రాంతి తీసుకున్నారు కాబట్టి వీళ్ళు కూడా విశ్రాంతి తీసుకోమని ప్రభు ఆజ్ఞాపిస్తూ ఉంటున్నాడు. మెట్టుకి ఈ విశ్రాంతి ఏం చూపిస్తూ ఉందంటే దేవుడు సృష్టికర్త, దేవుడు సమస్తాన్ని సృష్టించిన వాడు, మా దేవుడే సమస్తాన్ని సృష్టించిన వాడు. అంతేకాకుండా వీళ్ళు ఎప్పుడైతే విశ్రాంతి తీసుకుంటున్నారో ఆ రోజు రాబడి తగ్గినట్టే, ఆ రోజు పని కొంచెం వెనకబడినట్టే. కానీ వీళ్ళు విశ్వాసముతో దేవుడు మాకు చెప్పాడు కాబట్టి నష్టపోయినా పర్వాలేదు, దేవుడు దాన్ని ఖచ్చితంగా తిరిగిస్తాడు, దేవుడు రుణస్థుడు కాదు, కనుక దేవుడు చూసుకుంటాడు అనే విశ్వాసముతో వీళ్ళు సబ్బాతు దినాన్ని ఆచరించే వారిగా ఉంటారు. ఇలా ప్రత్యేకమైన దినాలు ఇశ్రాయేలీలకు ఉన్నాయి. కానీ కొత్త నిబంధనల పరిభాషలో మనం చూసినట్లయితే ప్రత్యేకమైన దినాలంటూ ఏవీ లేవు. అంటే ఈ దినము ప్రభు కొరకు ప్రతిష్ఠితమైంది, ఈ దినం ప్రత్యేకమైనది అన్నట్టు ఏ దినము కూడా కొత్త నిబంధనలో ప్రత్యేకము అని లేదు. ఎందుకంటే పాత నిబంధన అంతా వాళ్ళు మందిర కేంద్రీకృతమైన ఆరాధన చేసేవారు. కానీ కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే మన దేహమే ఆలయం అంటున్నారు కనుక ప్రభు మనలోనే నివసిస్తున్నాడు కనుక ప్రత్యేకమైన దినాలేమి లేవు. అయితే ప్రభు కొరకై ఆ కొన్ని దినములు కృతజ్ఞతగా కొంతమంది పాటిస్తూ ఉంటారు, దాంట్లో ఏమి తప్పు లేదు అని పౌలు చెప్తా ఉంటాడు. కనుక ఈ ఈ సబ్బాతు ఆ సహజంగా ప్రతి వారం వచ్చే సబ్బాతు ఇది దేవుడు సృష్టికర్త అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉంది. అంతేకాకుండా రెండవ పండుగ వాళ్ళకి ఈ యొక్క పస్కా బలిగా, పాసోవర్గా చూడొచ్చు. పస్కా బలి అని మన భాషలో రాశారు, కానీ ప్రాముఖ్యంగా ఇది కాపాడే పండుగ, ప్రొటెక్టివ్ ఫెస్టివల్. అంటే ఇది వాళ్ళని కాపాడుతూ వచ్చిన పండగ, వాళ్ళ ప్రాణాలు పోకుండా కాపాడుతూ వచ్చిన పండగ కనుక దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వీళ్ళు ఈ పండుగను చేస్తారు. మొదటి నెల పద్నాలుగో దినము సాయంకాలమున వాళ్ళు ఈ పస్కా బలి, ఈ పస్కా పశువుని వధించి వాళ్ళు ఈ పస్కా బలిలో పాలు పొందుతూ ఉంటారు. ఇది ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి దేవుడు వాళ్ళకి విడుదల ఇచ్చిన దాన్ని గుర్తు చేస్తూ ఉంది. అంటే దేవుడు మా సృష్టికర్త అని గమనించారు మొదటి పండుగలో. ఇప్పుడు రెండో పండుగలో దేవుడు మా విమోచకుడు లేక మా రక్షకుడు అనే విషయాన్ని కూడా వీళ్ళు గ్రహిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఈ పస్కా బలి అయిపోయిన వెంటనే ఏడు రోజు ఏడు రోజులు ఒక వారం పొడుగున పులియని రొట్టెల పండుగ వీళ్ళు చేసేవారిగా ఉండారు. పులియని రొట్టెలు ఎందుకు తినాలి అని అంటే ఈ పాతది కొత్త నిబంధన పరిభాషలో యేసుప్రభు చెప్తా వచ్చారు. పులియంది అని అంటే ఈ ఫరిసేలో ఉంటున్న వేషధారణ కనుక అవన్నిటినీ తొలగించడం. అంటే వీళ్ళు తొందరలో బయటకు వచ్చారు కాబట్టి పులుపు వేయడానికి సమయం లేదు కనుక ఆతృతని చూపిస్తూ ఉంది, విడుదలని చూపిస్తూ ఉంది, విమోచనని చూపిస్తూ ఉంది. ఆ ఏడు దినములు వాళ్ళు పులిసింది ఏది తినకూడదు. కొత్త నిబంధనలు ఈ పులుపుకి యేసుప్రభు వారు అర్థమిస్తున్నారు, వేషధారణ ఉండకూడదు కనుక ఈ పులుపు అనేది వాళ్ళలో ఏమాత్రము ఏడు రోజులు కనపడకూడదు. మెటికి ఈ అన్ని పండుగల్లో కూడా విశ్రాంతి అనే పదాన్ని ప్రభు వాడుతూ ఉంటున్నాడు. విశ్రాంతి అంటే ప్రభు కొరకు డెడికేటెడ్ రోజు. అది ఇంకా వాళ్ళు ప్రభువులో ఆనందిస్తూ, ప్రభు చేసిన కార్యాలని మనస్కరిస్తూ, ప్రభు చేసిన విషయాల్ని తలపోసుకుంటూ దీని మీదే పూర్తిగా కేంద్రీకృతులై వాళ్ళు జీవిస్తూ ఉంటారు తప్ప ఇంకా మళ్ళీ వేరే సామాన్యమైన పనులు ఏవి చేయరు. ఆ తర్వాత మూడవ పండుగ ప్రథమ ఫలముల పండుగ. ఈ ప్రథముల ప్రథమ ఫలము అని అంటే అది ధాన్యంలో కావచ్చు లేక ఫలాల్లో కావచ్చు, చెట్టు మీద మొదట ఏదైతే కనిపిస్తుందో, మొక్కలో మొదట ఏదైతే కనిపిస్తుందో అది కోతకాలం కాదు, ముందే కొన్నిటికి ముందే వచ్చేస్తే కనుక దాన్ని తీసుకొని వచ్చి వాళ్ళు ప్రభుకి అర్పించే వారిగా ఉంటారు. ఎప్పుడైతే ప్రథమ ఫలము వాళ్ళు ప్రభుకి వచ్చి అర్పిస్తూ ఉంటున్నారో వాళ్ళు ఏం చూపిస్తూ ఉంటున్నారంటే మా పోషకుడు ప్రభు, ప్రభు మాకు ఇచ్చాడు కనుక వాళ్ళు ప్రథమ ఫలము ప్రభుకి ఇవ్వడంలో ఏం చూపిస్తూ ఉంటున్నారంటే ఇది మాది కాదు, ఇది మా కష్టం బట్టో మా తెలివిని బట్టో వచ్చింది కాదు, ప్రభు మా పోషకుడు, సృష్టికర్త అని చూశారు, రక్షకుడిగా చూశారు, ఇప్పుడు పోషకుడుగా కూడా చూస్తూ ఉంటున్నారు. అది అయిపోయిన తర్వాత ఏడు వారాలు లెక్కపెట్టి, ఆ సబ్బాత్ అయిపోయిన తర్వాత ఏడు వారాలు లెక్కపెట్టి యాభై రోజు పెంతెకోస్తు దినము లేకపోతే వారాల పండగ అంటారు. ఈ వారాల పండుగని వీళ్ళు ఎప్పుడైతే వారాల పండుగలో ఏం చేస్తున్నారంటే ఇంతకు ముందు ఆ మొదట ప్రథమ ఫలం అంటే ఫస్ట్ టైం ఫలం ఏదైతే కనిపించో అది ఇచ్చారు. కానీ ఇప్పుడు కోత అయిపోయింది. కోత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ధాన్యములో నుంచి లేక ఈ ఫలాల్లో నుంచి కోత మొత్తం రాసి అయిపోయిన తర్వాత ఈ కోతలో భాగాన్ని తీసుకొని వచ్చి ప్రభుకి ఇస్తూ ఉంటారు. మొదటి భాగాన్ని వాళ్ళు ప్రభుకి ఇచ్చేవారిగా ఉంటారు. అంటే మొదటి ప్రాధాన్యత ప్రభుకి ఇవ్వడము ఈ పెంతెకోస్తు దినము లేకపోతే ఈ వారాల పండుగ దినములో మనము చూడొచ్చు. చక్కటి సాదృశ్యంగా కూడా మనము చూడొచ్చు.
వాళ్ళు సృష్టికర్తగా చూశారు, ఆ తర్వాత రక్షకుడిగా చూశారు, ఆ తర్వాత పోషకుడిగా చూశారు. అంతేకాకుండా ఇక్కడ వాళ్ళు దేవునికి ప్రాధాన్యత ఇచ్చి మొదటిది దేవుడే యోగ్యుడు, దేవునికి మొదటి భాగాన్ని ఇస్తున్నాం. అంటే ఈ మొదటి భాగాన్ని ఇవ్వడంలో ఏం చూపిస్తున్నారంటే మొదటి భాగం సాదృశ్యంగా ఇస్తున్నాం, దాని అర్థం మిగిలిందంతా కూడా నీదే, మిగిలిందంతటి మీద కూడా నీకే అధికారం ఉంటుంది. కనుక ప్రభు మా సమస్తంపై అధికారి అయి ఉన్నాడు అనే విషయాన్ని ఈ యొక్క పెంతెకోస్తు దినం యొక్క పండుగ చూపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత బూరల పండుగని చూడొచ్చు. ఇది ఏడవ నెల మొదటి దినమున ఈ బూరలు గట్టిగా ఊదుతూ ఉంటారు. ఈ బూరలు ఊదడం బట్టి ఏం చూపిస్తూ ఉంటారు? బూరలు సహజంగా వాళ్ళ ప్రయాణాలకి లేకపోతే వాళ్ళ యుద్ధాలకి సైన్యాన్ని ఆజ్ఞాపించడానికి బూరలు ఊదుతూ ఉంటారు. కనుక ఏం చూపిస్తూ ఉంటున్నారు అని అంటే గట్టిగా ఊదడం బట్టి ప్రభు మా నాయకుడు, ప్రభు మా కమాండర్, ప్రభు మా ముందు వెళ్ళేవాడు, ప్రభు మాకు విజయాలు ఇచ్చేవాడు, కనుక ప్రభు మా సమస్తము చూసుకునేవాడు అని ప్రభువుని చూపిస్తూ వాళ్ళు బూరలు ఊదేవారిగా ఉంటారు. ఆ తర్వాత డే ఆఫ్ అటోన్మెంట్, యోమ్ కిపూర్ అంటారు. ఇది ఇశ్రాయేల్ అందరికీ అతి పరిశుద్ధమైన అతి పటిష్టమైన దినము. కనుక ఈ దినమున వాళ్ళు ఇశ్రాయేలీల యొక్క పాపమంతా, నాయకుల పాపమంతా, యాజకుల పాపం, ప్రధాన యాజకుల పాపం ఇవన్నీ తీసివేయబడి ఆ సంవత్సరం మొత్తంలో యోమ్ కిప్పూర్ దినాన్న, డే ఆఫ్ అటాన్మెంట్ దినాన్న, ఈ ప్రాయశ్చిత బలి దినాన్నే యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో ఒకే ఒకసారి సంవత్సరం మొత్తానికి వెళ్ళి అక్కడ ప్రజలు తన పాపం అన్ని ప్రక్షాళన జరుగుతుంది. కనుక ఇది చాలా కీలకమైన ఈ దినం గురించి వేరే ఏ పండగకి రాయని మాట రాస్తున్నారు. ఇరవై తొమ్మిదో వచనంలో అంటున్నారు, ఎవరన్నా దీనులు కాకపోతే అటు వాళ్ళు వాళ్ళ ప్రజల నుంచి కత్తిరించబడాలి. అంటే దీనులు కాకపోతే అంటే రిపెంట్ అవ్వకపోతే, పశ్చాత్తాపడకపోతే, ఎవరన్నా ఉపవాసం లేకపోతే, లేక వాళ్ళని వాళ్ళు తృణీకరించుకోకపోతే, సెల్ఫ్ డినయల్ గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. కనుక ఈ ఈ పండుగ ఏం చూపిస్తుందంటే మమ్మల్ని పరిశుద్ధపరిచేది ప్రభువే అనే విషయాన్ని చూపిస్తా ఉంది. ఆ తర్వాత చివరి పండుగ చూసినట్లయితే వీళ్ళు పర్ణశాలల పండుగ. ఈ పర్ణశాలల పండుగ ఏడవ నెల పదిహేనవ దినాన్న ఈ పర్ణశాలల పండుగ చేస్తారు. ఈ పర్ణశాలలు అని అంటే వీళ్ళు నికార్సు గృహాలు ఉంటున్నప్పటికీ, ఖచ్చితమైన ఇండ్లు ఉంటున్నప్పటికీ ఆ ఇళ్లల్లో నుంచి బయటకు వచ్చి తాత్కాలికమైన డేరాలు వేసుకొని ఆ డేరాలో ఉంటారు. ఎందుకు అనంటే మా పితరులు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చిన తర్వాత డేరాల్లో కొంతకాలం ఉన్నారు. వాళ్ళని ప్రభు ఎలా నడిపించాడు, ఈ అరణ్యం గుండా ప్రభు తీసుకొని వెళ్ళాడు, ప్రభు మా నాయకుడిగా, మా నావికుడుగా, ప్రభు మా యొక్క మార్గదర్శకుడుగా ఉండి నడిపించాడు అనే విషయాన్ని స్మరిస్తూ వీళ్ళు ఈ దినాన్ని పాటించే వారిగా ఉంటారు. కనుక ఈ దినాలన్నింటిలో అన్ని పనులు పక్కన పెట్టి ప్రభు కొరకు ప్రతిష్ఠితంగా వీళ్ళు బ్రతకడానికి దినాలు పక్కన పెడతా వచ్చారు. ఇలా వాళ్ళు దేవునితో ప్రతి సంవత్సరం ఒక నూతనమైన విధానంలో దేవుడు మా సృష్టికర్త, మా పోషకుడు, మా రక్షకుడు, మా ప్రాధాన్యత, మా నాయకుడు, మా మమ్మల్ని నడిపించేవాడు, మా మార్గదర్శకుడు, అన్నిటికీ మాకు ప్రభు సరిపోతాడని ఈ పండుగల ద్వారా చూపించేవారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మా జీవిత యాత్రలో నీవు మాకు అన్ని రకాలుగా సరిపోతావు అనే విషయాన్ని గ్రహించి అప్పగించుకోవడానికి కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.